శ్రీ త్రిపురాంతకేశ్వర మల్లికార్జున స్వామి ఊరేగింపు పురవీధుల్లో అంగరంగ వైభవంగా జరిగింది. గత 400 సంవత్సరాల నుండి కురిచేడు మండలం కల్లూరు గ్రామానికి చెందిన నక్కా మల్లయ్య కుటుంబానికి చెందిన వారసులు శివపార్వతుల విగ్రహాలను పల్లకిపై పురవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఇంతటి ఘనచరిత్ర కలిగిన శివపార్వతులను తమ చేతుల మీదుగా ఊరేగించటం పూర్వీకులు తమకు అందించిన పుణ్యఫలమని కల్లూరు గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజల కోలాటాలు, నృత్యాలతో ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దూపాటి విశ్వనాథాచారి, కల్లూరు గ్రామానికి చెందిన కల్లూరు విజయ్ కుమార్, నక్కా పెద్దశివయ్య, నక్కా గాలయ్య, మాజీ డీసీ చైర్మన్ నక్కా ఎర్రవల్లి కొండయ్య, పావులూరు కోటిలింగయ్య, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ కుటుంబము వారిని నమ్ముకున్న 10 మంది వచ్చేవాడు ఉత్సవానికి. వాస్తవంగా నేను ఈ గుడిలో ఎంటర్ అయిన తర్వాత 20 మంది 25 మంది ఉత్సవం స్టార్ట్ అయ్యేది. వాస్తవంగా ఈ 10 ఏళ్లలో అది పదింతలైంది. 25 మంది కాస్త 200 మంది అయ్యారు. ఈ సంవత్సరం 1000 మంది అయ్యారు. ఇలాగనే స్వామివారి యొక్క అనుగ్రహ ఈ ఉత్సవానికి ఎంతమంది రావడం ఫస్ట్ టైం నాకు తెలిసి. అది యువ గారి కాదు విశేషం కావచ్చు, సూపరింటెండెంట్ గారి విశేషం కావచ్చు. ఎందుకంటే మనకు నెల్లూరులో ఆ స్వామివారి యొక్క సేవ చేసి వచ్చారు మనకి స్వామి వాళ్ళందరూ కూడా. వాళ్ళ భక్తులు మాత్రం పిలిపించాడు ఆయన ఈరోజు మనకి. ఇంతమంది మనం ఎప్పుడు చూడాలి ఈ ఉత్సవం రోజున. చాలా సంతోషం అందరూ కూడా. ఇంకా ఇంతకంటే 10 కోరుకుంది అందరం కూడా బాగా చేసుకుంటాం బాగా.